నమస్కారం అండి. మనము అప్పుడప్పుడు కోపంలో ఉన్న వారిని చూస్తాం. మనకు కూడా కోపం వస్తుంటుంది. మరి ఈ కోపం అనేది ఎలా వస్తుందంటే మన ఆసక్తులతోటి వస్తుంది. ఆసక్తి అంటే ఏంటి? ఇంట్రెస్ట్. ఇది కావాలనే ఇంట్రెస్ట్. మనం చేరుకోదా గలగము అనే దాన్ని మనం కోరుకున్నాం అనుకోండి, ఆ ఆసక్తి కోరికగా మారుతుంది. కోరిక తీరనప్పుడు, ఆటంకం ఏర్పడినప్పుడు క్రోధం, అది కోపం, కోపం వస్తుంది. మరి ఈ కోపము దేనికి దారితీస్తుందంటే వ్యామోహానికి దారితీస్తుంది. మోహం, ఇది నాదే, ఖచ్చితంగా ఎవరికి పోదు, ఇది నాదే, నా సొంతం, నేను సొంతం చేసుకోవాలి అని మానసికంగా ఉద్రేకపడతా ఉంటావు. ఈ ఉద్రేకంలో మనము ఆ మోహంలో వివేకాన్ని కోల్పోతాం. వివేకాన్ని కోల్పోయినప్పుడు ఇంకేమవుతుందండి? విజ్ఞానమే అది కదా. వివేకాన్ని కోల్పోయినప్పుడు ఏమవుతుంది? బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశిస్తే ఏం జరుగుతుంది? నాశనం అవుతావు. మరి వీటన్నిటికీ కారణం ఏంటి? ఆసక్తి. ఆసక్తి లేకుండా ఉండకూడదు కాదు, ఆసక్తి ఉండాలి. ఎటువంటి ఆసక్తులు ఉండాలి అనే విషయము ప్రతి వ్యక్తికి తెలిసి ఉండాలి. తెలిసి ఉండాలి అని అంటే వాళ్ళు మొదటి నుంచే వాళ్ళ యొక్క ఆలోచన విధానం కరెక్ట్గా ఉండాలి. దీనిపై ఆసక్తి ఉండాలి, ఈ ఆసక్తికి ఇంతవరకే ఉండాలి, ఇంకా మనకు అందరి దాని మీద ఆసక్తి ఉండదు, ఉండకూడదు. నేను పోయి ఆకాశంలో కూర్చొని వీడియో చేయాలంటే చేస్తా అండి? నాకు ఆసక్తి ఉంటే ఆ ఆసక్తి నేను కోరికగా మార్చుకుంటే అందుకోగలనా? లేదు. ఈ ఆసక్తులు అనే వాటిని బలమైనమైన విపరీతమైన కోరికలుగా మారకుండా చూసుకోవాలి. చూసుకోవాలంటే పిల్లలకైనా పెద్దవాళ్ళైనా మొదటి నుంచి ఆసక్తి అనే దాన్ని ఏ మేరకు కలిగి ఉండాలో నియంత్రించుకోవాలి. మనకు కావాలనుకున్న దాని మీదనే ఆసక్తి చూపు. ఒకవేళ నీకు ఆసక్తి కలిగిందనుకో, కొన్ని చూడగానే, కొన్ని వినగానే, కొన్ని తినగానే ఆసక్తి కలుగుతుంది. కానీ ఇది ఈ రోజు మట్టుకి, దీన్ని నేను కోరుకుంటే దీనివల్ల వచ్చే నష్టాలు కష్టాలు ఏంటియో అని ఆలోచన చేయి. కానీ చూడగానే అది కావాలని కోరుకొని దానికి ఆటంకం ఏర్పడి, వ్యామోహం ఏర్పడి, మోహం ఏర్పడి వినాశనానికి దారితీస్తే చెడిపోయేది ఎవరు? మనమే. కాబట్టి ఎప్పుడూ కూడా ఆసక్తుల విషయములో జాగ్రత్తగానే ఉండాలి. అలా జాగ్రత్తగా ఉన్నప్పుడు మాత్రమే మనము నాశనం కాకుండా ఉంటాం. నాశనం కావడం అంటే ఏంటంటే మనం మానసికంగా, శారీరకంగా, సమాజపరంగా, ఉద్వేగపరంగా ఇంకా అన్నిట్లో కూడా మనల్ని ఎవరు లెక్క చేయకపోవడం, మనల్ని పట్టించుకోకుండా ఉండడమే మన నాశనం. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు, ఇవన్నీ కావాలంటే మనము ఎప్పుడు కూడా మన బుద్ధి వికసిస్తూనే ఉండాలి, కానీ వినాశనం చెందుతూ ఉండకూడదు. అందుకే ఆసక్తులను ఎప్పుడు కూడా మనము ఆసక్తి కలిగిన వెంటనే అది ఎలాంటి ఆసక్తి, దాన్ని కోరికగా మార్చుకోవాలా మార్చుకోవద్దా, అది నాకు అందుతుందా కాదా అని కట్టుబాట్లతో కట్టుబాట్లతో నియంత్రించుకోగలిగినప్పుడే మనము ముందుకు వెళ్ళగలుగుతాం.